ఈ వ్యక్తికి ఇద్దరు కూతుర్లు ఉంటారు. అండ్ పాపం వాళ్ళకి అమ్మ ఉండదు. అండ్ వాళ్ళ పక్కింట్లో ఉండే ఒక ఆంటీ ఈ వ్యక్తిని పెళ్లి చేసుకుందామని అనుకుంటుంది. ఆమె ఇతనితో అంటుంది, నేను మీ పిల్లలకి అమ్మ ప్రేమని చూపిస్తా, నన్ను పెళ్లి చేసుకోండి అని అంటుంది. అండ్ అతను ఆమె మాటలు విని ఆమెను పెళ్లి చేసుకుంటాడు. కానీ పెళ్ళైన కొన్ని రోజులకే ఆ లేడీ పిల్లల్ని టార్చర్ పెట్టడం స్టార్ట్ చేస్తుంది. అండ్ తన భర్తని కంట్రోల్లో పెట్టుకుంటుంది. ఆమె అతనితో అంటుంది, పిల్లల్ని అడవిలో వదిలేసి రా అని అంటుంది. అతను ఆమె మాటలు విని పిల్లల్ని అడవిలో తీసుకెళ్తాడు. అండ్ ఒక చోట ఆగి ఇక్కడ రెస్ట్ తీసుకుందామని అంటాడు. అండ్ వాళ్ళు పడుకున్నాక ఇతను అక్కడ నుండి జంప్ అవుతాడు. అండ్ కొంచెం సేపు అయ్యాక ఈ పాప లేచి చూస్తే వాళ్ళ నాన్న కనిపించడు. దాంతో ఈ పాప ఏడుస్తుంది. అండ్ వాళ్ళ స్టెప్ మదర్ ఒక శాపం కూడా ఇస్తుంది, మీరు అడవిలో ఏదైనా తిన్నా తాగినా మీరు జంతువులా మారిపోతారని. ఈ పాపకి దూపై నీళ్లు తాగితే తను జింకలాగా మారిపోతుంది. అండ్ ఒక రాజు జింకని చూసి వాళ్ళ వెంట పడతాడు. ఈ అమ్మాయి వాళ్ళ చెల్లెని కాపాడుకోవడానికి ఒక చెట్టులో దాక్కుంటారు. రాజు వాళ్ళని నేను మీకు ఏమి హాని చేయను అని మాట ఇస్తే ఆమె బయటికి వస్తుంది. యాక్చువల్ గా రాజుకి ఈ అమ్మాయి నచ్చుతుంది. అండ్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని అందరూ కలిసి సంతోషంగా ఉంటారు.